ఆరాధ్య ఆశ్రమంలో గణపతి పూజను చాలా ఘనంగా జరుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు చెప్పిన విధంగా ఆ పూజను అయితే పిల్లలందరితో కలిసి చాలా సంబరంగా జరుపుకుంటూ ఉంటుంది. ఇంతలో గౌతమ్కి పాపని ఎత్తుకుపోయిన ఆవిడ కనిపించటంతో తనని వెంట పెట్టుకుని వస్తూ ఉంటాడు. తను ఎంతకీ దొరకకపోవటంతో అలా పరిగెట్టుకుంటూ తన వెనకాతలైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ అయితే వాడికి ఎలాగైనా దొరకకూడదు, ఇప్పుడు పాప నా చేతుల్లో లేదు కదా వాడికి ఇవ్వడానికైనా అని చెప్పేసి అయితే ఆ ఆశ్రమంలోనికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరితో కలిసిపోయి ఆ ఆశ్రమంలో అయితే కూర్చొని ఉంటుంది. ఆ పూజలో కలిసిపోయి అమ్మో ఇప్పుడు ఆడికి కానీ దొరికాను అనుకో నన్ను ఏం చేస్తాడో ఏమో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏది ఈవిడ ఎక్కడికి వెళ్ళిపోయింది, నా పాపను కనిపెట్టాలి అంటే ఆవిడ ఎలాగైనా నాకు దొరకాలి, ఈ ఆశ్రమంలోకే వెళ్ళి ఉంటుంది, నేను కూడా వెళ్ళి వెతుకుతాను అని చెప్పేసి అయితే ఆ లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ కనిపించకపోవడంతో అయ్యో ఎక్కడికి వెళ్ళిపోయింది ఇప్పుడు ఈవిడ, నేను ఎక్కడ వెతుక్కోవాలి, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే మొత్తం ఆశ్రమం మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసుకుంటూ ఏంటి ఇంతమందిలో ఎక్కడ వెతకను ఆవిడ్ని, నా పాపను నేను ఎలాగైనా కనిపెట్టాలి అంటే ఆవిడ ఎక్కడ ఉందో నేను కనిపెట్టాలి అని చెప్పేసి అయితే గౌతమ్ అయితే మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ రూపంలో ఉన్న ఆరాధ్యను చూసి ఏంటి ఇక్కడ మళ్ళీ ఉన్నట్టు ఉంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా మళ్ళీ వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.